Hi friends, welcome back to Ramjyothivlogs. ఇది ఎస్టర్డే వ్లాగ్ అండి. ఇంకా ఎస్టర్డే వేకుజామునే నిద్రలేచి గుమ్మంలో క్లీన్ చేసి ముగ్గు వేశాను. ఇంకా ఇంటి పనులు ముగించుకొని దేవుడికి దీపారాధన చేసుకున్నాను. ఇంకా ఈ వ్లాగ్లో మా ఇంటి మీద ఫ్లోర్ అండి. ఈ ఫ్లోర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ఫ్లోరు బాగా రిపేర్కి వచ్చిందండి. అక్కడక్కడ చాలా రిపేర్స్ ఉన్నాయి. ఈ మధ్యనే రీసెంట్గా 12 ఇయర్స్ నుంచి ఉండే వాళ్ళ రెంట్కి ఈ మధ్యనే రీసెంట్గా వాళ్ళు ఖాళీ చేశారు. ఇంకా ఈ హౌస్ ఇలాగుంటే ఇంకెవరు చేరరని కంపల్సరిగా ఈ ఫ్లోర్ని రిపేర్ చేయించవలసి వచ్చింది. ముందు ఎస్టిమేషన్ 50,000 అనుకున్నాను, కానీ 50,000 కన్నా ఎక్కువే అయ్యింది. నా ఫైనాన్షియల్కి ఇంకా మించిపోయింది. తప్పదు మరి, హౌస్ ఈ విధంగా పెట్టుకోలేం కదా. అంటే ఒక సామెత ఉంది కదండి, ఇల్లు చేసి పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడని. అలా అయింది నా పరిస్థితి. నా ఎస్టిమేషన్కి త్రిబుల్ అయిపోయింది. వర్క్ చేస్తూ ఉంటే ఇంకా వర్క్ పెరిగిపోతూనే ఉంది. ఇంకా ఈ రిపేర్స్ అంతా అంటే పైన ఇంకా రూప్ మీద దళం వేయించాను. నెక్స్ట్ ఇంకా ఈ డోర్స్ అన్నీ చేంజ్ చేశాను. వాటర్ ప్రూఫ్ డోర్స్ పెట్టించాను. ఇక్కడ ఆ డోర్ చూడండి, బాగా రెయిన్ వాటర్కి డ్యామేజ్ అయిపోయింది. అందువల్ల వాటర్ ప్రూఫ్ డోర్లు అనేవి పెట్టించాను. ఈ కొత్త డోర్స్ కానీ వాటి కూలీలు కానీ చాలా ఎక్కువైపోయాయండి. ఇంకా స్టైర్స్ దగ్గర అంటే మెట్ల దగ్గర డోర్ కూడా పెట్టించాను. ఎందుకంటే మా ఇంట్లో డాగ్స్ ఉంటాయి కాబట్టి పైకి వెళ్ళి డిస్టర్బ్ చేయకుండా వాళ్ళని ఇంకా ఆ డోర్ పెట్టించవలసి వచ్చింది. ఇంకా ఈ వర్క్ మొదట చాలా తక్కువ అనుకున్నాను. ఇంకా వర్క్ జరిగే కొద్దీ ఖర్చు అనేది చాలా ఎక్కువైపోయిందండి. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అయింది నా పరిస్థితి. ఇక్కడ చూడండి, అంటే బిఫోరు ఇక్కడ వాల్ ఉండేది కాదు, ఓపెన్గా ఉండేది హౌస్ పైన. చూడండి, పైన ఆ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేయించడం జరిగింది. ఇంకా కింద హౌస్కి, గ్రౌండ్ ఫ్లోర్ హౌస్కి ఇంకా బాత్రూమ్ దగ్గర డోర్ కూడా బాగా తుప్పు పట్టిపోయింది. దాన్ని కూడా చేంజ్ చేయించాను. ఇది కూడా వాటర్ ప్రూఫ్ డోర్ అండి. ఇంకా ఈ హౌస్కి లెఫ్ట్ సైడు ఇక్కడంతా సిమెంట్ పూత కూడా లేదు ప్రీవియస్. అక్కడి నుంచి రాళ్ళు అది ఎంత రాలుతూ ఉంటే ఇంకా హౌస్ అనేది డ్యామేజ్ అయిపోతుందని దానికి కూడా సిమెంట్ పూత చేపించడం అనేది జరిగింది. అంటే నేను అనుకున్న దానికి ఇంకా మించిపోయింది. ఉన్నంత వరకు మనం నీట్గా ఉండాలనేది నా ఒపీనియను.
ఉన్న దాంట్లోనే ఉన్న హౌస్నే నీట్గా ఉంచుకోవాలి. ఇంకా అది డ్యామేజ్ అయిపోతే మనం ఇంకా మళ్ళా కట్టుకోలేమని చెప్పి ఆ ఉన్నంతలోనే నీట్గా చేయించుకోవడం జరిగింది. ఇక్కడ చూడండి మా డాగ్స్, మా పాప యోగా చేస్తుంటే ఈ పొజిషన్ కోసం మా పాప లెగ్స్ పట్టుకున్నాను, వదలమని ఎంత మారాం చేస్తున్నాయో. కుక్కకున్న విశ్వాసం అటువంటిది. 4 ముద్దలు తినంగానే విశ్వాసంగా ఉంటాయి కుక్కలు. ఇంకా మా చెట్లకు పాదులు చేస్తుంది మా అత్తమ్మ. వారానికి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేస్తుంది. ఇంకా బొప్పాయి చెట్లు చూడండి, వాల్ దగ్గర పెరిగింది బొప్పాయి చెట్టు. నెక్స్ట్ ఇవి సీతాఫలం మొక్కలు, ఇవి కూడా వాల్ దగ్గరే ఉన్నాయి. ఇంకా వాల్ డ్యామేజ్ అవుతుంది, దీన్ని రీప్లాంటెడ్ చేయాలి. ఈ రీప్లాంట్ చేసేటప్పుడు కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఇంకా టుడే లంచ్లో ఆకుకూర కర్రీ చేస్తున్నాను. టిఫిన్గా సేమియా ఉప్మా చేస్తున్నానండి. అంటే డైలీ ఆకుకూరలు తినాలని డాక్టర్ సజెషన్ చేశారు. అందుకే నేను ఈ మధ్య ఎక్కువ లీఫీ వెజిటబుల్స్ని ఎక్కువగా వాడుతున్నాను. ఈ లీఫీ వెజిటబుల్స్ అనేది హెల్త్కి చాలా మంచిది. అందుకే నేను రోజు డైలీ లంచ్లో ఈ లీఫీ వెజిటబుల్ ఉండేటట్లే చూసుకుంటున్నాను. ఇంకా విషయానికి వస్తే ఇంకా హౌస్ ఈ ప్లైఫోర్ వరకే నేను రీమోడలింగ్ చేయించాను. అప్పటికి నా ఫైనాన్షియల్ చాలా ముందే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను. మళ్ళీ ఈ కన్స్ట్రక్షను ఈ రీమోడలింగ్ అన్నీ పెట్టుకునేసరికి చాలా ఎక్కువైపోయింది. ఇంకా తప్పదని నేను ఈ రీమోడలింగ్ చేయించడం అనేది జరిగింది. ఇంకా ఈ బేల్దారి కూలీలు, ఈ కూలీలు అంటే మెటీరియల్ కన్నా ఈ కూలీలే ఎక్కువైపోయాయి. నవ్వే డేస్ పెద్ద పెద్ద బిల్డింగులు ఎలా కడుతున్నారో నాకే అర్థం కావడం లేదు. చాలా డిఫికల్ట్గా అయిపోయింది నా సిచ్యువేషను. ఎలాగైతేనేమి నా గోల్ రీచ్ అయ్యాను, దాన్ని కంప్లీట్ చేశాను హౌస్ని. ఇప్పుడు చూడడానికి కూడా లుక్ బాగుంది మా హౌసు. దీనికి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ దేవుడి దయ నా మీద ఉండబట్టి అన్ని ప్రాబ్లమ్స్ నేను తట్టుకొని ముందుకు వెళ్ళగలుగుతున్నాను. ఆ దేవుడి మీదే నాకు, ఆ దేవుడే నన్ను కాపాడాలని ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నాను. ఆ దేవుడే నన్ను రక్షిస్తాడని అనుకుంటున్నాను. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా ముందుకి పోగలుగుతున్నానంటే ఆ దేవుడి దయ వల్లనే. ఇంకా లంచ్లోకి క్యారెట్ తాలింపు చేశాను.
ఇది క్యారెట్ తాలింపు కూడా చాలా టేస్టీగా వచ్చింది. ముఖ్యంగా ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మనల్ని పెంచి పెద్ద చేసి మన కష్టంలోనూ సుఖంలోనూ మన వెన్నంటే ఉండి ప్రతి విషయంలోనూ మన కోసం పాకులాడే పెద్దవాళ్ళను ఏదో వాళ్ళకి కష్టం వచ్చిందని వాళ్ళని నిర్లక్ష్యం చేయకూడదు. వాళ్ళని ఇంకా మనం ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళ రుణం మనం తీర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Please supported to me. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి. Thank you friends, bye, see you next video.